ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతిరోజు ఎంతో ఆసక్తితో వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదా. ప్రభువు ఈరోజు మీతో మాట్లాడేది ఏమిటనంటే చాలా విలువైన విషయాన్ని చెప్తూ ఉన్నారు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వాక్యంలో ప్రభు ఇలా మాట్లాడుతున్నారు. దినములు చెడ్డవి గనుక పిల్లలారా సమయమును పోనీయొద్దు అన్నాడు. అంటే దినములు చెడ్డవి. ఈ చెడ్డ దినాలలో నువ్వు నీ సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకోవద్దు. నీ వయస్సు, నీ ఓపిక, నీ బలము ఏది పోగొట్టుకోవద్దు. ఎందుకనంటే సమయం అనేది చాలా విలువైనది. పోయిన సమయాన్ని ఒక్క సెకండ్ కూడా వెనక్కి తీసుకొని రాలేం. అది మానవునికి చేత కాదు, మానవుడికి ఆ సామర్థ్యం లేదు. గుర్తుపెట్టుకోండి. మన ముందున్న సమయాన్ని తాడు వేసో, మోకు వేసో, చైన్ వేసో, ఏ బెల్టో వేసో ఒక్క క్షణాన్ని మనం ముందుకు లాగను లేము. ఎందుకనంటే సమయం అనేది మన చేతుల్లో లేదు. దేవుడిస్తే పొందుకుంటాం, దాటిపోతే ఏమీ చేయలేం. గుర్తుపెట్టుకోండి. వచ్చే దానిని దేవుడిస్తేనే పొందుకోగలుగుతాం. దాటిపోయిన దానిని చూడటమే తప్ప దానిలోనికి వెళ్ళి నిలబడను లేము, దాన్ని తెచ్చి మన దగ్గర పెట్టను లేము. సమయం అలాంటిది. అంటే ఎంత శక్తివంతమైందో సమయం. ఇంత శక్తివంతమైన దానిలో గొప్పవానిగా గొప్పవానిగా గొప్పదానిగా ఈ లోకంలో తన బిడ్డలను దేవుడు ఉంచాడు. ఈరోజు మీరు చాలా గొప్పవాళ్ళు, ఈరోజు మీరు చాలా ఘనులు. మరి ఏం చేయాలి? దినములు చెడ్డవి గనుక ఈ చెడ్డ దినాలలో చాలా అపాయాలు జరుగుతున్నాయి, చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి, చాలా అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు ఉండవలసింది ఏమిటో తెలుసా? దేవుని వాక్యం బోధిస్తూ ఉంది. పద్దెనిమిదవ వాక్యం చదువుతున్నాను. మరియు మద్యముతో మత్తులై ఉండక ఆత్మపూర్ణులయ్యుండుడి అని అంటాడు. లోకమంతా మద్యపు మత్తులో ఉంటుంది. అందుకనే చూడండి, ప్రపంచమంతా విస్తారమైన పెద్ద వ్యాపారం ఏదైనా ఉందనంటే మద్యం వ్యాపారం ఒకటి. దీనిలో పతనం ఉంది, దీనిలో నాశనం ఉంది, లోకమంతా అందులోనే ఉంది. దేవుని పిల్లలారా మీరైతే, దేవుడు అంటున్నాడు, నా బిడ్డలారా మీరైతే ఆత్మపూర్ణులై ఉండండి. ఎప్పుడు క్రీస్తు రాకడ సంభవిస్తుందో తెలియదు, ఎప్పుడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలో తెలియదు. ఎనీ టైం నువ్వు అలర్ట్గా ఉండు. ఎవరితో? పరిశుద్ధాత్మతో. ఎందుకనంటే ఈ ఆత్మను కలిగిన వారు దేవునికి సమీపస్తులుగా ఉంటారు, ఆత్మ లేని వారు ఆయన వారు కారు అంటున్నారు. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు, అవును దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఆయన తన ఆత్మను అనుగ్రహిస్తానన్నారు కదా, ఇప్పుడు ఆత్మను నాకు అనుగ్రహిస్తున్నారు, కాబట్టి ఇక నేను ఆత్మపూర్ణుడిగా ఉంటాను అని మీరు తీర్మానం చేసుకోండి.
అది మీకు ఎంతో ఆశీర్వాదం, అది మీకు ఎంతో దీవెన. ఉంటారా? ఆత్మపూర్ణులుగా ఉండాలని కోరుకుంటున్నారా? అయితే కనులు మూయండి, చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. ఎందరైతే నీ పిల్లలు ఈరోజు ఆత్మపూర్ణులుగా ఉండాలని ఆశపడుతూ ఉన్నారో, ఎందరైతే ఈరోజు నీ పిల్లలు దినములు చెడ్డవి అని గుర్తించారో, ఈ బిడ్డలందరినీ మీ కృపలో ఆశీర్వదించి మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి, అయ్యా రాకడలో ఎత్తబడే గుంపులో చేర్చబడినట్లును, భూమి మీద మీ అధికారము చేత సౌఖ్యముగా ప్రభు నా తండ్రి సమృద్ధిగా బ్రతుకున్నట్లును బిడ్డలను ఆశీర్వదించండి. యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. షాలోమ్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రేపల్లెలో ఏప్రిల్ మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ వద్ద, రేపల్లె, బాపట్ల జిల్లా.
ఆత్మకూరులో ఏప్రిల్ మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
విజయవాడలో ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, red cross blood bank ఎదురుగా, విజయవాడ. ఒంగోలులో ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
మిర్యాలగూడలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
కర్నూలులో ఏప్రిల్ పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M C A ground, R S road, Raj theatre ఎదురుగా, కర్నూలు.
నర్సరావుపేటలో ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. Addada లో ఏప్రిల్ పదమూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ.
డోన్లో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
నల్గొండలో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో ఏప్రిల్ పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచర్లలో ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో ఏప్రిల్ ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం నాలుగు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
గుంతకల్లులో ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, ఎస్ఎల్వి థియేటర్ దగ్గర, గుంతకల్లు.
ఆదోనిలో ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
ఏలూరులో ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
నాకైతే శానాలు బట్టి తలనొప్పితో బాధపడుతున్నాను. తలకాయ నొప్పి ఈ కుడి భుజాల నుంచి తలలోకి వచ్చేది నొప్పి బాగా విపరీతంగా బాధపడుతుంటే అప్పటికప్పుడే కళ్ళు తిరిగిపోవటం, ముఖం వాసుకొస్తాము, చాలా హాస్పిటల్లో చూపించుకున్నా తగ్గలేదు. అయితే ఒకరోజు నేను బాగా నీరసంగా కూర్చున్నాను. కూర్చున్నప్పుడు పాస్టర్ గారు ఇక్కడ ప్రార్థన పెట్టే సంగతి అయితే నాకు తెలియదు. అంతకుముందు నుంచే మా మరదలు వస్తున్నారు ప్రార్థనకి. మా మరదలు ఫోన్ చేసి Addada పాస్టర్ గారు ప్రార్థన పెడుతున్నాడు, అక్కడికి వెళ్తున్నాం మేము, నువ్వు కాడ రా అంది. వచ్చినప్పుడు ఆ రోజుని ప్రభా నా తలనొప్పిని తీసివేస్తే నేను ఏడు నెలలు వస్తాను నీ సన్నిధికి, ఏడో నెలలో నేను సాక్ష్యం చెప్పుకుని నేను ఐదు వేలు టీవీ ట్రాన్స్ఫర్కి ఇస్తానని అనుకున్నాను. స్వస్థత ఇచ్చాడు దేవుడు, నా తలనొప్పి తగ్గిపోయింది.